கூட அணியரா செல்ல கல்லு பார்த்தா வேற இருக்க

ఉండాలి ముందుకే బానే ఉందిరా చెల్లి అన్నావు చెల్లెంటే బానే ఉంది నచ్చిన వాడితో వెళ్ళిపోయామ్మా నచ్చకపోతే ఉంచుకుంటున్నాం మీరు అపార్థం చేసుకోకండి ఇప్పుడు ఏ అందమైన పెంచి పెద్ద చేసి ప్రయోజనాలు చేస్తాడు ఏదో మంచి సమన్య చూసి పెళ్లి చేసి పంపిస్తాడు ఒకవేళ అలాగైతే ఓకే వెల్ అండ్ గుడ్ ఇన్ కేసు ఈ మధ్యలో ట్రైన్ మారింది కదా ఏమున్నా చూసుకోరు

అర్థం అయిపోతుంది అర్థం చేసుకోగలరా మీ ఆడవాళ్ళలాగా ఆడవా ఆడవారి మాటలకు అర్థాలే వేరన్నట్టు మీనింగ్ సబ్బు మారిపోతాయి అనమాట అందుకే స్టేజ్ మీద వర్సలు మారిపోవాలి అలాగ ఇతను బొరకాదు బాగుంటుంది నాకేమవుతారు ఏమవుతాను కరెంట్ కాదు అలా కారం సాంట అదే ఒకసారి కరెంటు అవునమ్మాయి మొత్తానికి అని నీ ఊర్లేదు చూసాడు